చైనాకు భారత్ చెక్ పెట్టబోతోంది. కొత్త గేమ్లోకి ఇండియా ఎంట్రీ అవ్వబోతోంది. ఫ్రెండ్స్, ఈ వీడియో కొంచెం ఓపికగా చూడండి, చాలా విషయాలు అయితే తెలుస్తాయి. సో తప్పకుండా లైక్ చేయండి, అలాగే మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. వివరాలు చూస్తే ఈ ఆధునిక రోజుల్లో ప్రపంచవ్యాప్తంగా కూడా అరుదైన భూమి మూలకాల గురించి విస్తృతంగా చర్చ జరుగుతోంది. ఎర్త్ ఎలిమెంట్స్ అంటే భూమిలో దొరికే ఖనిజాలకు సంబంధించి ఇవి భవిష్యత్తు యొక్క టెక్నాలజీని అలాగే దేశాల శక్తి గతిశీలతను కూడా మార్చగలవని విశ్లేషకులు చెప్తున్నారు. మరికొందరు ఏకంగా వాటిని ఇరవై ఒకటవ శతాబ్దపు కొత్త చమురుని పిలుస్తున్నారు. నిజానికి ఇవి అరుదైన భూమి మూలకాలు, ఆర్ఈఈలుగా పిలిచే పదిహేడు అరుదైన లోహాల సమూహం. స్మార్ట్ ఫోన్లు, ఎలక్ట్రిక్ వాహనాలు కానీ, విండ్ మిల్లులు, రక్షణ వ్యవస్థలతో సహా మనం రోజువారీ వాడుకునే గాడ్జెట్లు, యంత్రాల్లో కూడా కొన్ని లోహాలు కీలకమవుతున్నాయి. ఈ ముఖ్యంగా ఈ లోహాలు ఈ డ్రాగన్ దేశం దూకుడికి ఇప్పుడు చెక్ పెట్టబోతున్నారు. ఎలా అంటే పలు నివేదికల ప్రకారం ఈ లోహాలు ప్రజల దృష్టి నుంచి దాచబడినప్పటికీ అవి నిశ్శబ్దంగా మనల్ని స్వచ్ఛమైన శక్తి, బలమైన ఆర్థిక వ్యవస్థ, స్థిరమైన భవిష్యత్తు వైపు నడిపించడంలో కీలక పాత్ర పోషిస్తున్నాయని విశ్లేషకులు చెప్తున్నారు. ప్రపంచం ఇప్పుడు ఈ లోహాల ప్రాముఖ్యతను గుర్తించిన నేపథ్యంలో భారతదేశం కూడా వీటి గురించిన అవగాహన కలిగి ఉండడం వంటి విషయాల్లో వెనుకబడి ఉండకూడదని నిశ్చయించుకుంది. ఇటీవల ఇండియా వీటిని తదుపరి సూపర్ పవర్గా మార్చుకోవడానికి సిద్ధమవుతున్నట్లు సమాచారం. ప్రస్తుతం ఈ కొత్త చమురు గేమ్లో చైనా ఆధిపత్యం చెలాయిస్తుంది. ప్రపంచంలోని అరుదైన ఖనిజాల్లో దాదాపు డెబ్బై శాతం చైనా తవ్వకాలు జరుపుతుంది. కానీ ఇక్కడ డ్రాగన్ దేశం బలం అనేది వాటిని శుద్ధి చేసే సామర్థ్యాల్లో ఉంది. అంటే భూమిలోంచి మూలకం దొరికినా శుద్ధి చేయడంలో ఆ టెక్నాలజీ వాడుతుంది. ప్రపంచంలోని అరుదైన ఖనిజాలలో తొంభై శాతం చైనాయే శుద్ధి చేస్తుంది. అంటే ఏ దేశంలో గని ఉన్నా ఖనిజాలను ఉపయోగించుకునేలా చేయడానికి అవి చైనాపై ఆధారపడతాయి. అంటే ఇండియాలో దొరికినా లేకపోతే వేరే కంట్రీలో దొరికినా ఆ ఖనిజాలు మళ్ళీ చైనా వెళ్ళి శుద్ధి చేయబడతాయి, చైనాకు అమ్మాల్సింది. కానీ ఇప్పుడు పరిస్థితి మారబోతోంది. ప్రపంచంలోని అరుదైన ఖనిజాల నిల్వల్లో దాదాపు ఆరు శాతం వాటా కలిగి ఉన్న భారతదేశం ప్రపంచం చైనాపై ఆధారపడడాన్ని తగ్గించడానికి గొప్ప ప్రత్యామ్నాయంగా ఉద్భవిస్తోంది. మన ఉత్పత్తి ప్రస్తుతం ప్రపంచం మొత్తంలో ఒకటి ఒక వన్ పర్సెంట్ కంటే తక్కువగా ఉంది. అయినా భారత్ ఉత్పత్తి స్థాయి అనేది వేగంగా మారుతుంది. కేరళ, తమిళనాడు, ఒడిశా, ఆంధ్రప్రదేశ్, గుజరాత్ వంటి రాష్ట్రాలు పెద్ద మొత్తంలో ఖనిజ నిల్వలు కలిగి ఉన్నాయి. ఇది భవిష్యత్తు అవకాశాలను మరింత మెరుగుపరుస్తుందని విశ్లేషకులు అంటున్నారు. అరుదైన మృత్తికలను పిలుస్తున్న పదిహేడు లోహాలు, ఈ పదిహేడు లోహాలు నిజానికి అంత అరుదైనవి కావు, కానీ వాటిని శుద్ధి చేసి ఉపయోగించుకునేలా చేయడం అనేది చాలా సంక్లిష్టమైనది. అంటే భూమిలో దొరికే మూలకాలన్నీ యాస్టీస్ వాడడానికి ఉండదు కదా. ఐరన్ ఓర్ దొరికితే ఐరన్ వేరు చేయాలి. ఇలా ఏం దొరికినా కూడా, ఇప్పుడు పెట్రోల్ దొరికినప్పటికీ కూడా ఆ దాంట్లోంచి పెట్రోల్, తారు, గ్రీజ్ ఇలా వేడి చేయాల్సి ఉంటుంది. అలా భూమిలో దొరికే మూలకాలు వివిధ పద్ధతుల్లో శుద్ధి చేయాల్సి ఉంటుంది. ఇది చాలా సంక్లిష్టమైంది, ఖరీదైంది, అలాగే పర్యావరణ పరంగా కూడా సవాల్తో కూడుకుంది. అందులోంచి వచ్చిన వ్యర్థాలు మళ్ళీ ఎక్కడ పడేయాలి అనేది కూడా ఇంపార్టెంట్.
ఈ నాణ్యత అనేది వాటిని వ్యూహాత్మకంగా విలువైనవిగా చేస్తుంది. మీ జేబులో ఉన్న స్మార్ట్ ఫోన్ భవిష్యత్తులో ఎలక్ట్రికల్ వాహనాలు, అలాగే దేశ సరిహద్దులు రక్షించే అధునాతన ఆయుధాలు అన్నీ కూడా వాటిపై ఆధారపడి ఉంటాయి. ఈ లోహాల సరఫరాన్ని నియంత్రించే సామర్థ్యం ఉన్న దేశాలు ఇరవై ఒకటవ శతాబ్దంలో ఆ సాంకేతిక రేసులో ముందంజలో ఉంటాయని విశ్లేషకులు చెప్తున్నారు. అందుకే ప్రపంచవ్యాప్తంగా ఉన్న దేశాలు వాటి సరఫరాని పెంచడానికి ప్రయత్నం చేస్తున్నాయి. ఇక ఇప్పుడు ఇండియా ఏం చేయబోతుందంటే కనుక అమెరికా, ఆస్ట్రేలియా వంటి ప్రధాన దేశాలు ఈ మృత్తికల శుద్ధిలో చైనాపై ఆధారపడడాన్ని తగ్గించుకొని సమతుల్య సరఫరా గొలుసుల కోసం చూస్తున్నారు. అంటే ఇంక ఎలా చైనా కాకుండా ఇంకెవరున్నారు, ఎవరు చేయగలరు ఏంటని కూడా వాళ్ళు చూస్తున్నారు. అంతర్జాతీయ ఇంధన సంస్థ ఐఈఏ కూడా రెండు వేల ముప్పై నాటికి మైనింగ్లో చైనా వాటా అరవై తొమ్మిది శాతం నుంచి యాభై ఒక శాతానికి, శుద్ధిలో తొంభై నుంచి అరవై డెబ్బై ఆరు శాతానికి తగ్గవచ్చని అంచనా వేస్తుంది. ఇది భారతదేశానికి ఒక సువర్ణ అవకాశం అందిస్తుందని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. గనులు, ఖనిజాలు చట్టానికి ప్రభుత్వం తీసుకొచ్చిన సంస్కరణలు, ఉత్పత్తి ఆధారిత ప్రోత్సాహం వంటి పథకాలు ఈ రంగంలో పెట్టుబడి పెట్టడానికి ప్రైవేటు భాగస్వామ్యాన్ని ప్రోత్సహిస్తున్నాయి. అంటే రెండు వేల నలభై నాటికి అరుదైన భూమి మూలకాలకు డిమాండ్ మూడు వందల నుంచి ఏడు వందల శాతం వరకు కూడా గణనీయంగా పెరుగుతుందని అయితే అంచనా వేస్తున్నారు. భారత్ కూడా ఇందులోకి ఎంట్రీ ఎంటర్ అయినట్టయితే చైనాకు ఒక విధంగా చెక్ పెట్టినట్టే అని చెప్పుకోవచ్చు.